హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
అండి welcome back to channel. ఈరోజు మీ అందరి కోసం కూడా గుంటూరు మన sri Krishna sarees అండి. వైష్ణవి కాంప్లెక్స్లోని ఏ బ్లాక్లో షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుంది. చూస్తున్నారు కదా కలెక్షన్ అయితే నిజంగా వీళ్ళ దగ్గర ఎప్పుడు కూడా మనకి మంచి మంచి కలెక్షన్ చీరలు అయితే వస్తుంటాయి. That with reasonable prices అన్నమాట. సో అందరికీ కూడా అందుబాటు ధరల్లో అయితే ఉంటాయి సారీస్ అనేది విత్ డిజిటల్ ప్యాటర్న్స్ కానీ మనకి అంటే ఒకటి అని అయితే నేను చెప్పను, ఎందుకంటే వీళ్ళ దగ్గర వివిధ రకాల చీరలు ఉంటాయి, అతి తక్కువ ధరలకైతే ఇస్తూ ఉంటారు. సో కస్టమర్స్తో బిజీగా ఉన్నా కూడా ఇటు ఆఫ్లైన్ కానీ లేదా డైరెక్ట్ విజిట్ కానీ ఎలా చేసినా ఇక్కడైతే మనకు ఆల్రెడీ తీసిన వీడియోస్కి వెళ్తూ ఉంటాయి. జిమ్మిచ్చులోని మనకి సార్ చెప్పినట్టుగా గోల్డ్ కాయిన్లు ఉన్నాయి, క్రష్లో ఉన్నాయి, సో ప్లెయిన్లోని ఎప్పటికప్పుడు రీస్టాక్ చేస్తూనే ఉన్నారండి. తక్కువ ప్రైస్ కాబట్టి కొంచెం ఫాస్ట్గా అయితే సోల్డ్ అవుట్ అయిపోతుంది అనమాట. సో ఇలా కలెక్షన్స్ అయితే ఎప్పుడు కూడా మనకి ఇలా ఫుల్ ఫ్లెజ్డ్గా అయితే ఉంటాయి మనకి ఇక్కడ షాప్లోనే, అక్కడ వాళ్ళు కొరియర్స్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ కలెక్షన్ రీసేల్ అది కూడా మనకి అట్లా రన్నింగ్ అయితే అయిపోతూ ఉంటుంది. అండ్ ఈ రోజు కలెక్షన్స్ అసలు ఏంటి, ఆఫర్స్ ఏంటి అనేది వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలాంటి కలెక్షన్స్ చూడాలనుకునే వాళ్ళు మన Anu trends and vlogs channel అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ మీరు ఆల్ ఆప్షన్కి ట్యాప్ చేసుకున్నట్లయితే వీడియో అప్లోడ్ చేయగా నోటిఫికేషన్ వస్తుందండి. సో అక్కడ వాళ్ళని హ్యాపీ మీరు ఆన్లైన్ పర్చేస్ కూడా చేసుకోవచ్చు. సో ముచ్చటగా మూడో వీడియో, మరి రేటు కలెక్షను ఏంటి అనేది సార్ని అడిగేద్దాము ఒకసారి.
దయించి ఓల్డ్ కస్టమర్ న్యూ కస్టమర్ ఏమి అనుకోవద్దు.
ఓకే
ఈరోజు శ్రీకృష్ణ పుట్టిన ఈ నెలలో ఉంది కాబట్టి అందుకే నేను ఇయ్యాలనిపించింది, నేను రేట్ డౌన్ చేస్తున్నా.
ఓకే,
అలా అని ప్రతిసారి ఇవ్వను, సంవత్సరానికి ఒకసారి ఇస్తాను, స్పెషల్గా ఇస్తాను అంతే.
స్పెషల్ అన్నమాట. ఓకే, సో సంవత్సరం సేల్లోని ఈరోజు స్పెషల్ ఆఫర్ సేల్ అండి. చూసుకోవచ్చు, ఇక్కడ నారాయణపేట ఉంది.
ఎటువంటి చీర వచ్చింది సార్ 250.
ఓకే, 250 రూపాయలు.
మిస్టేక్ అనుకుని చూసుకోండి.
సో ఇవైతే మిస్టేక్ అని తీసుకో అంటే ఉండొచ్చు ఉండకపోవచ్చు చెప్పలేం, కానీ ఇంకా పదాన్ని అయితే వాడుకుంటే బెటర్ అండి. సో మిస్టేక్ వస్తుందని.
నాది కూడా లాస్ట్ వీక్ వస్తుంది.
ఇది
డేట్ ఏమైనా ఐడియా ఉంటుంది మీకు, డబల్ వస్తుంది నెంబరు
22 ఇంకా లాస్ట్ అంటే
కొద్దిగా.
250కి ఒక అగ్గి తగ్గించుకోండి.
250 24. ఓకే, సో 24th అంటండి. చక్కగా సార్ బర్త్డే ఈలోపు మనం చూసుకోవచ్చు. అందుకే మంచి ఆఫర్లు కూడా ఇచ్చేస్తున్నారు. చాలా బాగుంది కలెక్షన్ అయితే. ఇది కూడా మనకి మిక్స్డ్ అవి చూసుకోవచ్చు. మనకి టిష్యూ, గోల్డ్, సిల్వర్, ఇలా మనకి పెయిర్ ఆఫ్ బర్డ్స్ డిజైన్, పికాక్లోని పట్టు, బెనారస్ సాఫ్ట్ అన్నీ ఉన్నాయండి. ఇంకా ఏదైనా 250 కలెక్షన్. సార్ ఇది కూడా అంతేనా మినిమం?
ఈ ఐటమ్ అయితే ఒకటైనా రెండైనా ఇచ్చేస్తాం, ఇబ్బంది లేదు,
1000కి 4. ఓకే, 1000కి 4, 500కి 2. సో ఎలా అయినా తీసుకోండి.
తీసుకోవచ్చు, ఇబ్బంది లేదు. కాకపోతే ఏంటంటే తీసుకుంటే వాళ్ళకి లాభం,
కొరియర్ కానీ. ఓకే, సో అందుకని, సో అంటే ఏదైనా మీ ప్రాఫిట్ కోసమే ఆలోచిస్తున్నారండి. సో అందుకోసమే చెప్పారు, ఇంకా అంతకుమించి ఏం లేదు. తక్కువకు వస్తున్నాయి.
మిస్టేక్ అనుకోండి.
ఓకే, మిస్టేక్ అని కొనుక్కోండి, ఆ పదాన్ని వినండి, చాలా క్లియర్గా చెప్పాము. సో మిస్టేక్ ఉంటాయి అని తీసుకోండి అనమాట సారీస్ అయితే. ఇదిగో ఇవన్నీ కూడా మనం 499, 699 కూడా ఉన్నాయి. అన్నీ ఇంకా మిక్స్డ్ అండి కలెక్షన్. ఇది చూడండి ఎంత బాగుందో, భలే ఉంది కదా, ఇలా వస్తుంది మనకి. ఇవన్నీ 15 అబోవ్ అలా ఉంటాయి ఈ సారీస్ అయితే మనకి. మంచిగా అఫీషియల్ కలర్స్లో అయితే వస్తున్నాయి, చాలా బాగున్నాయి. కానీ ఏదైనా మీకు 250 షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుంది. వినండి, చాలా క్లియర్గా అయితే చెప్తున్నాను. సో మళ్ళీ వినలేదండి, మిస్టేక్ వచ్చిందండి అని అయితే అనద్దు. 250 చీరలు అనమాట
చిన్నపిల్లలు లంగా గురించి హ్యాపీగా ఉంటుంది.
వచ్చేస్తుంది. ఎందుకంటే మనకి మీటర్ అయినా ఇలా పట్టులో తీసుకోవాలంటే 400-500 అట్లా ఉంటుంది డిజైన్ బట్టి. బట్ ఓకే, సో చూసిన
మనకి కస్టమర్లు పెరుగుతున్నారు, ఆ కస్టమర్లు ఇంకో కస్టమర్ లింక్ పంపిస్తున్నారు.
ఓకే
నాకు హ్యాపీగానే ఉంది.
ఓకే
ఎందుకంటే అన్నం పెట్టకపోయినా పలానా అన్నపూర్ణ పెడుతుంది, పలానా దేవి గారు పెడుతున్నారు అని చెప్పి పంపిస్తే పుణ్యం వస్తుంటారు.
ఓకే
అలాగే మీరు హెల్ప్ చేస్తున్నారు, బాగుంది, దానికి మెచ్చుకుంటా బాగా. ఆ వీడియో లింక్ చేసేటప్పుడు మ్యాటర్ చెప్పి పంపిన వాళ్ళకి మిస్టేక్ ఉంటుందో ఉండదో అని
ఓకే. అంటే వాళ్ళు వినకుండా వెంటనే కొనేసుకుంటున్నారు.
అది హ్యాపీ అంటున్నారు.
సో ఓకేనండి.
కాకపోతే హ్యాపీ న్యూస్ కాకుండా ఇంకా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నారు. అది మెన్షన్ చేసామనుకోండి వాళ్ళు సంతోషంగా ఉంటారు.
ఓకే. సో జెన్యున్గా అంటే మీరు ఎలా పర్చేస్ చేసుకుంటారన్నారు వాళ్ళకి చెప్పేసాను, మిస్టేక్ ఉంటుంది ఉండదు, లేదా ఫ్రెష్ అంటే ఫ్రెష్, మనం ఏదన్నది వీడియో స్టార్టింగ్లోనే మెన్షన్ చేస్తున్నాం కాబట్టి చక్కగా విని ప్రశాంతంగా తీసుకోవచ్చు. ఏదైనా 250 మిస్టేక్ ఉంటుందని తీసుకోమని చెప్తున్నారు. mixed collection చీరలు అండి, నిజంగా చాలా బాగుంది కలెక్షన్ అయితే. వాళ్ళ బర్త్డే సందర్భంగా, సార్ వాళ్ళ బర్త్డే వస్తుంది కాబట్టి ఈ మంత్ 24th, so before మనకి ఇంత ప్రైస్ డ్రాప్ ఆఫర్లు అయితే ఇస్తున్నారు చీరలు అనేది.
వన్ డే ముందే ఇచ్చామని మనకి కొరియర్ తెలుసుగా మీకు ఎన్ని రోజులు ప్యాకింగ్ ప్యాకింగ్ చేయాలంటే మాకు డైలీ 100 ప్యాకింగ్, 200 ప్యాకింగ్, 300 ప్యాకింగ్ అవుతుంది.
అవును, డిస్పాచ్ అదే బల్క్ ఉంటాయి. Okay sir.
100 bill ఎప్పుడు ఉంటుంది, లేట్ అవుతుందని చెప్పేసి అందుకే ముందుగానే ఐడియా వచ్చి వదిలేశారు.
ఓకే. అయినా ఈ లోపు మనకి ఇంకా సారీ ఫాల్స్ కానీ బ్లౌజులు కానీ ఈ పని కూడా అయిపోతుంది కాబట్టి సో చక్కగా అయితే చూసేసుకోండి. అండ్ అలానే కాదు, ఇంకా అప్కమింగ్ నెక్స్ట్ మంత్ కూడా మనకి దసరా కూడా వస్తుంది. నవరాత్రుల సందర్భంగా చక్కగా రోజు సారీస్ ప్రిఫర్ చేస్తారు. ఇంకో ఇట్లా పట్టులో కూడా ఉన్నాయి. ఆహా, సూపర్ అండి. అండ్ ఈ అడ్రస్ అనేది ఏంటంటే మన షాప్ వాళ్ళది.
అంటే కొంతమంది లేట్ కొత్తగా వస్తుంది, జాయిన్ అవుతున్నారు, వాళ్ళ అడ్రస్ తెలియదు అంటున్నారు పాపం.
ఓకే.
ఒకసారి చెప్పండి.
సో మన శ్రీకృష్ణ వాళ్ళ అడ్రస్ ఏంటంటే వైష్ణవి కాంప్లెక్స్ అండి. అంటే బెస్ట్ ప్రైస్ ఆపోజిట్ లోని మనకి వైష్ణవి కాంప్లెక్స్ అని ఉంటుంది. అందులో ఏ బ్లాక్ లో షాప్ నెంబర్ 72A 72B అయితే వస్తుందండి. మీకు బోర్డు మీద శ్రీకృష్ణుడి బొమ్మలు కూడా ఉంటాయి. ఎవరు చెప్పినా చెప్పకపోయినా మీరు ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు. యాక్చువల్గా మీరు వీడియోస్ చూస్తే మీకు ఐడియా అనేది వచ్చేస్తుందండి. చక్కగా చూడడానికి ఇలా రెండు బోర్డ్స్ ఉండి కలెక్షన్ బోల్డ్ అయితే ఉంటాయి అన్నమాట. మనకి ప్రతి బేల్ కూడా మొత్తం నిండిపోయి ఉంటాయి అరలు అనేవి మంచిగా చాలా ఫుల్.
తూనీగా ఎక్కడ ఆగితే ఎవరు తెలియదు. అది ఈ చెట్టు వాగవచ్చు, ఆ చెట్టు మీద వాగచ్చు, ఎటు పోతే ఎవరు తెలియదు.
ఓకే.
అలాంటి వాడు నేను కూడా. అందరూ నేను కస్టమర్ సార్ లేరు సార్ ఇదే ఇదే అని అంటున్నారు. పేరు చూసుకుంటే చాలు.
ఓకే.
నేను ఎప్పుడు వేటాడుతూనే ఉంటా, ఎక్కడ ఏ కంపెనీ ఉందా అని ఫోన్లో నెట్లో చూసుకుంటూ ఉంటా, వాళ్ళ కాంటాక్ట్లో ఉంటా.
అంటే
సూరత్, అహ్మదాబాద్, బాంబేనా, బెంగళూరా అని రన్నింగ్లో ఉంటూ ఉంటా. ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కాలు వెళ్ళిపోయింది మాది, ఐటమ్ పంపించామంటాం.
ఓకే.
అందుకని దయచేసి అర్థం అంతా మా ఎంప్లాయీసే.
అవును. ఓకే.
నా షాప్ పేరు చాలు అంతే. లేదు అందుబాటులో నాకు కాల్ చేస్తా, నేను వచ్చేస్తా.
అంటే అంటే కొంతమంది ఏంటంటే ఏంటి అతను లేరు, ఇతను అతని షాప్ కాదా అంటున్నారండి.
అవును
సో అందుకనే సార్ అంత డీటెయిల్గా చెప్పారనమాట. అతను ఏంటంటే కలెక్షన్స్ తేడానికి అటు ఇటు వెళ్తూ ఉంటారు కదా, ఎందుకంటే అతను అన్ని చోట్ల తిరిగి చూస్తేనే మనకి ఇంత తక్కువ ప్రైస్లోని ఇంత కలెక్షన్ తెస్తున్నారు కాబట్టి. సో అతను ఉండొచ్చు ఉండకపోవచ్చు, స్టాఫ్ ఉంటారు, వాళ్ళ అమ్మాయి ఉంటారు, అందరూ ఉంటారు, ప్రాబ్లం ఏం లేదు. షాప్ అయితే ఇదేనండి. సో వాళ్ళ మిసెస్ కూడా అందరూ ఉంటారు అనమాట, ప్రాబ్లం లేదు. చూసుకోవచ్చు. ఏదైనా మనకి 250 రూపీస్ మాత్రమే పడుతున్నాయి. మిస్టేక్ ఉంటుందని తీసుకోండి అని అయితే ఆల్రెడీ మెన్షన్ చేశారు కాబట్టి చక్కగా చెవులతో వినండి, నిండుగా కనులతో చూసుకోండి, హ్యాపీగా డౌట్స్ రాదు, అప్పుడు ప్రశాంతంగా పర్చేస్ చేసుకోండి. ఇక్కడ ఉన్నాము డైరెక్ట్ షాప్కి వస్తాము అనుకున్న వాళ్ళు డబ్బులే తెచ్చుకోండి. మీరు ఫోన్పే గూగుల్ పే అంటే డైరెక్ట్ వచ్చిన వాళ్ళకి 25 రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది అని అయితే ఆల్రెడీ మెన్షన్ చేశారు. Okay, designer concept, blouse oriented, అది కూడా కట్ వర్క్ ప్యాటర్న్. మళ్ళీ మనకి ప్లెయిన్ సారీకి చక్కగా వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్, అది కూడా 250 పడుతుంది అనమాట మనకి.
లాకమ్మ,
సో చూస్తున్నారు కదా, ఇలా మనకి కలెక్షన్స్ అయితే చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. పట్టులో కూడా చూస్తున్నారా, అమ్మవారికి వాళ్ళకి ఇయడానికి, సో ఇట్లా ఎవరికైనా పెట్టుబడికి కావాలి అని మిస్టేక్ రాకపోతే చక్కగా తీసేసుకోవచ్చు. ఇచ్చుండి డిజిటల్.
ఇది ఓన్లీ శారీ అండి. ఒక స్ప్రే పే అని 450 తీసుకుంటారండి.
ఓకే,
నేను శారీ 250కి ఇస్తున్నా, ఓన్లీ శారీ.
అవును. ఓకే, స్ప్రే పెయింట్ అండి, చూసుకోవచ్చు. బ్రష్ పెయింట్, స్ప్రే పెయింట్ మొత్తం కూడా ఓన్లీ సారీ వస్తుంది. క్లియర్ గా వినండి, చెప్తున్నారు అతను, ఓన్లీ చీర వరకు వస్తుంది. పెయింట్ డబ్బుల కన్నా తక్కువగా ఇస్తున్నారు మనకి అసలు.
మీరు డబ్బా కొనాల్సిన అవసరం లా, బ్రష్ కొనాల్సిన అవసరం లా, మొత్తం శ్రీకృష్ణని.
అది నిజమే. చూడండి ఎంత బాగుందో. వైట్ ఇష్టపడే వాళ్ళు అదిగో లేట్ చెయ్యొద్దండి, తీసుకోండి. 250 రూపాయలు మాత్రమే పడుతుంది.
మంచిగా మనకి 4 డిజైన్స్ అయితే ఉన్నాయి. కానీ మళ్ళీ అయిపోయిన తర్వాత అడగద్దండి దయచేసి. ఎవరు ఫస్ట్ చూసి పింక్ చేసుకుంటారో వాళ్ళకి మాత్రమే కలెక్షన్స్ అన్నీ కూడా వస్తాయన్నమాట. ఇవాళ నిజంగా చాలా బాగుంది కలెక్షన్. రోజు బాగుంటది, ఒక రోజుకి మించి ఒక రోజు తెస్తున్నారు.
మాయబాజార్లో సినిమా ఉంటుంది ఇది, వివాహ భోజనంబు విహారవాల వీరు అన్నట్టుగా చీరల గోలే.
అదే మన దగ్గర అంతా కూడా చీరలే మొత్తం అన్న. అది కూడా రకరకాల చీరలు ఉంటాయి, 1 2 అని అయితే కాదండి. అందుకే చెప్తున్నాను కదా, షాప్ ఎంట్రన్స్ కాదు, వీడియోలు చూడండి. లేదా చక్కగా షాప్కి వచ్చి లోపలికి వచ్చి చూసి అప్పుడు అయ్యి బాబాయ్ ఏంటి ఇంత షాప్లో ఇంత కలెక్షన్ ఉందా అనుకుంటారు. అన్ని వెరైటీస్ ఉంటాయి అన్నమాట మనకి. అది కూడా చాలా తక్కువ ప్రైస్.
నిన్న మార్నింగ్ నేను 6:30 కల్లా షాప్ చేస్తా,
ఓకే.
లేదంటే 6కే చేస్తా, కూర్చుంటా, జస్ట్ పేపర్ చదువుకుంటూ కూర్చుంటా, టైం పాస్ నాకు అదే. నాకు 8 గంటలు కూడా టైం పాస్, తర్వాత నాకు ఖాళీ ఉండదు.
అవును, ఇంకా కలెక్షన్స్.
ఈలోపు ఎవరో ఒకరు వస్తున్నారు, వాళ్ళకి నచ్చల షాపు.
ఓకే. ఆహా! ఆ లోపలికొచ్చి చూస్తే తెలుస్తది. బయట నుంచి.
నేనేమనుకోలేదు, చూశారు మొత్తం, సారీ ఏమనుకోరు సార్, మార్నింగ్ వచ్చి వెళ్తాను, ఇబ్బంది లేదు సార్ అన్నాను.
ఆ! ఆ!
అయిపోయింది
ఓకే. తర్వాతొచ్చారా?
మొత్తం. వినాయకుడు అదేదో స్టోరీ ఉంది,
అవును. మొత్తం సముద్రాలన్నీ చుట్టొస్తారని.
కుమారస్వామి వినాయకుడు అనేది.
అవును. పోటీ పెడతారు గదా! హ్మ్.
తండ్రి శివుడు పెడతాడు కదా కోటి, మరి వినాయకుడు ఏం చేశాడు, చుట్టూ 3 రౌండ్లు
తల్లిదండ్రుల చుట్టూనే రౌండ్ చేసుకున్నారు.
స్వామి వల్ల తిరిగాడు, అలా వచ్చాడు.
హ్మ్.
కుమారస్వామి తిరుగుతూ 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 వచ్చాడు, చివరికి తిరిగి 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 సాయంత్రం వచ్చాడు.
హుహు. At last. ఓకే. సో, ఏదైనా ఇక్కడికి రావాల్సిందేనండి. ఫస్ట్ మనం ఎందుకంటే చూస్తే అర్థమైతది కలెక్షన్ ఎవరికైనా. ఒకరు చెప్పాల్సింది లేదు. చూసుకోవచ్చు డిజైన్స్ అవి కూడా మనకి బుటీస్ డిజైన్ ఉన్నాయి. ఫ్లోరల్ కాన్సెప్ట్ వస్తుంది. అది తెచ్చుకోవచ్చు మనకి. అంటే మొత్తం ఓపెన్ చేస్తే కష్టం కదా! సో, మధ్యలో 1, 2 ఎంత హెవీ ఉందో.
శారీ, పళ్ళు,
హ్మ్.
బ్లౌజ్
అగో అది కూడా డిజైన్‌లోనే. 250 ఏదైనా 250 ఇంకా రేటే. ఓకే. చూడండి క్రష్ కదా! క్రష్ డోలా. సో, ఇవి కూడా 250. ఏదైనా 250 ఇంకా మీకు కలెక్షన్లు అయితే బోల్డ్ కలెక్షన్లు ఇస్తున్నారు కానీ రేట్ ఒకటే.
నాకు లాసే అయినా పర్లా.
ఓకే. చక్కగా అతను
365 రోజుల్లో 364 రోజుల్లో నేను మొత్తం లాభం తింటున్నా. ఆ ఒక్కరోజే మీకు ఇస్తున్నా, ఆ ఒక్కరోజు నాకు హ్యాపీగా ఉండాలని.
ఓకే. సో, అతను జన్మదిన సందర్భంగా అందరికీ తక్కువకి ప్రైసెస్ ఇవ్వాలి, అందుబాటు ధరలో ఇవ్వాలి అని ఒక మెయిన్ ఐడియాలజీతోని మంచిగా మనకి మిక్స్డ్ కలెక్షన్ చీరలు అన్నీ కూడా 250కే ఇస్తున్నారు. అసలు చూస్తున్నారా డోలా క్రష్ మనకి ఇది 4 మీటర్స్ అలా తీసుకుంటేనే 299, 399 అలాంటిది ఇక్కడ మనకి ఫుల్ సారీ 250కి ఇస్తున్నారు అనమాట. భలే ఉన్నాయి. ఇగో ఎల్లో కాన్సెప్ట్ లో ఉన్నాయి, గ్రీన్ ఉంది, రెడ్ ఉంది, నేవీ ఎంక్వైరీ చేసి వచ్చి తీసుకోవచ్చు.
మీకు డౌట్గా ఉంటే ఎక్కడ ఇచ్చారు కొనుక్కోండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే కొంతమంది ఇప్పుడు నేను 250 పెట్టా, వాళ్ళు చాలా పెడతారు, వాళ్ళు పేర్లు చెప్పను, 150 పెడుతున్నారు అంతే.
ఓకే.
మేడ చెప్పట్ల, అది 2 మీటర్ల 3 మీటర్ల మేడ చెప్పట్ల.
మనం క్లియర్‌గా చెప్పాం. ఓకే.
కస్టమర్ సార్ మీరు 250 పెట్టారు, 150 పెట్టారు, 100 రూపాయలు తేడా వచ్చిందని అది మేట చెప్పకుండా మెట్టకుంటారు మేడం.
హ్మ్.
అది 2 మీటర్ల 3 మీటర్లు తెలుసుకోవాలి మీరు కూడా.
హ్మ్.
తెలుసుకుని ఎట్లాగా కొన్నా నాకు చెప్పండి.
అదే. సో, సార్ చెప్పినట్టుగా క్లియర్‌గా వినాలి.
అర్థమైంది కదా? 2 మీటర్లు 3 మీటర్లు అక్కడ కొనుక్కొని నాకు కాల్ చేయండి, అప్పుడు దానికి సమాధానం నేను చెప్పగలుగుతా.
హ్మ్. ఓకే. హ్మ్. అంతేగాని
అప్పుడు మీరు ఫీల్ అవుతారు, నేను ఆనందపడతాను. కానీ నేను ఆనందపడను, మీరు బాధపడ్డారని చెప్పేసి నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే ఎవరు కొనుక్కోండి, ఎందుకంటే కొన్ని మ్యాటర్ చెప్తాను కొనండి, చీర 2 మీటర్ల ఎవరు వినండి, అప్పుడు పర్చేజ్ చేసుకోండి.
ఓకే. హ్మ్. హ్మ్.
కొని మోసపోవడానికి అవకాశం చేయకుండా చేసుకోండి.
ఓకే.
ఆలోచన మీకే ఉండాలి, ఆధారం మీకే ఉండాలి, మనీ మీదే కాబట్టి.
హ్మ్. కొంచెం అంటే ఏదైనా క్లియర్‌గా తెలుసుకొని కొనుక్కుంటే మంచిగా ఉంటదనమాట. ఇగో చూడండి ఎంత బావుందో. ఇదైనా ఇంకా ఏదైనా 250 రేట్ అయితే ఏం మారట్లేదు.
ఛాన్స్ మీకేం చెప్పాగా,
అదే ఛాన్స్ మనకే ఇచ్చేసారనమాట. సో, భలే ఉన్నాయి చీరలు అయితే. ఇదిగో ఇట్లా మనకి ప్లెయిన్‌కి చక్కగా స్టెప్ వైస్ బార్డర్స్ అంటే డబుల్ బార్డర్ స్టైల్.
ఫ్రెష్ ఐటమేనండి.
సో, చాలా కలెక్షన్. ఓకే. ఇవి ఫ్రెష్ అనమాట. ఇదిగో చూసుకోవచ్చు. కానీ అన్నీ చెక్ చేయలేరు కాబట్టి అది చూడండి ఎంత బాగుందో మనకి సీక్వెన్స్ డిజిటల్ బ్లౌజ్.
ఇదిగోండి స్టిక్కరింగ్ అంతే ఉంది, పేపర్ లోపల నుంచి ఎంత ఉంది.
ఓకే. చూసుకోవచ్చు. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. డిజిటల్ బ్లౌజ్ అండి ఫుల్‌గా మనకి.
మలాకమ్మ
ఇంకా ఏదైనా 250 అండి. రేట్ అయితే మారదు. చీరలు మట్టుకు చక్కగా మారుతా ఉన్నాయి. చీరల డిజైన్స్ అయితే చూసుకోవచ్చు. మీకు కలర్స్ డిజైన్స్ అయితే వన్ బై వన్ చాలా కలర్ చార్ట్ అయితే వస్తున్నాయి. ఇగో ఇట్లా మనకి ఆర్గన్జా ఫ్యాన్సీలోని విత్ గోల్డ్ లైన్స్ అన్నీ వస్తాయి అన్నమాట మనకి. చక్కగా పెయిర్ ఆఫ్ పికాక్ డిజైన్ స్టైల్లో కూడా ఉన్నాయి. మీకు బాంది ఎల్లో కానీ pink, green, grey, red. So ఇట్లా మనకి లెనిన్ ఫ్యాన్సీ పట్టు అంటాం కదా, సో అవి కూడా ఉన్నాయి. చాలా మంది అడుగుతారు ఆ టైప్ ఆఫ్ సారీస్ అనేది ఎంప్లాయీస్ వాళ్ళు.
సేమ్ ఇంకో చీర ఉంది ఇది.
ఓకే, ఇందాకలా ఉన్న ఒకటి చూసాం కదా, సో సేమ్ కలర్ అంటే బ్లౌజ్ కాన్సెప్ట్ సారీ అండి, సేమ్ కలర్ అయితే వస్తుంది. ఇదిగో ఇలా కూడా, ఇది కూడా మనకి వర్క్ కాన్సెప్టే, సపరేట్ డిజైనర్ బ్లౌజ్ అయితే వస్తుంది దానికి. కానీ ఇంకా ఏదైనా ఇగో లెనిన్, మంచి ప్యూర్ లెనిన్ కాటన్ అయితే ఇచ్చారు, కానీ ఒకటే. ఇదిగో సో మనకి డోలా బోర్డర్.
కనీసం నాకు ఈ వీడియోలో మొత్తం సరుకు వెళ్ళిపోయింది నాకు నమ్మకం ఉంది.
ఓకే
120 పడుతుంది అయినా పర్లే.
ఓకే. అసలు ఇంత తక్కువకి కాబట్టి నాకు తెలిసి ఫాస్ట్గా సేల్ అయిపోతాయండి. సో లేట్ చేసుకోవద్దండి. లేట్ చేస్తే మటుకు కలెక్షన్ అయిపోతుంది. మళ్ళీ సార్ అయిపోయిందండి, మరి ఇంత తక్కువకి ఇచ్చారు కాబట్టి తొందరగానే అయిపోతాయి. నార్మల్గానే వీళ్ళ దగ్గర కలెక్షన్ ఉండదు, అలాంటిది ఇంత తక్కువ ప్రైస్కి ఇస్తే వన్ డే అని చెప్పడం కూడా కష్టంగానే ఉందన్నమాట. అంత ఫాస్ట్గా వెళ్తాయండి కలెక్షన్ అయితే. సో ఇది ఇంకొక డిజైన్లోనే వస్తుంది. మంచి ఆనియన్ కలర్ అంటాం కదా, స్వీట్ రోజ్ కలర్. ఇదిగో ఇదేమో పళ్ళు పాటు వస్తుంది, భలే ఉంది.
మొత్తం కూడా మనకి డిజిటల్ డిజైన్, అంటే బ్యాక్గ్రౌండ్ సెల్ఫ్ బ్లౌజ్, ఎక్కడ మిస్టేక్ కూడా లేదు.
బ్లౌజ్.
కానీ ఇంకా అంటే సేఫ్ సెక్యూర్ అన్నమాట. చక్కగా ఓ పదం వాడి మనం అమ్మేస్తే ఏ గోలా ఉండదు. చూసుకోవచ్చు సెల్ఫ్ డిజైన్.
అలానే మోసం చేయట్లేదండి, ఓపెన్ చెప్తున్నాను.
అందుకే చెప్తున్నారు కదా, అదే ఓపెన్ గా చెప్పేసే ఇస్తున్నారు.
మోసం చేసి ఎన్నాళ్ళు తింటాం మనం?
రాకపోయినా మనకి అమ్మో ఎందుకు ఇంకా నెక్స్ట్ వీడియోకి కామెంట్ వచ్చేస్తుంది. సో కాబట్టి వెంటనే చెప్తున్నారు.
ఇది ఓన్లీ శారీ అండి. ఇది
ఓకే, ఓన్లీ సార్ బాగుంది. ప్యూర్ జార్జెట్ వస్తుంది, అంటే రన్నింగ్ అలాగ వచ్చేస్తుంది మొత్తం ఏకండిగా.
పళ్ళు రాదు, బ్లౌజ్ రాదు. ఒకటి ఓపెన్ చేయమంటే ఓపెన్ చేసి చూపిస్తాను.
ఒకటి తీయండి సార్, లేకపోతే అంటే ఐడియా వస్తుంది కదా, తీయండి.
ఏది
బాగుంది. చీతా మోడల్ స్టైల్ అయితే వస్తుంది నాకు, చూసుకోవచ్చు. మనకి నా దగ్గర కూడా ఉంది అది ప్యూర్ బ్లాక్, చూసుకోవచ్చు. ఇట్లా ఓవరాల్ గా వస్తుంది ఇంకా అది మొత్తం.
అది 5.5 మీటర్ వస్తుందండి.
ఓకే, 5.5 మీటర్స్. ఇది కూడా మీకు 250. అంటే ఇంకా ఓవరాల్ గా ఒకటే వస్తుంది, మళ్ళీ చీర సపరేట్, బ్లౌజ్ అలా, అదే I mean పళ్ళు అలా రాకుండా. బటర్ఫ్లై.
అది తెలుసు
ఓకే, ఇది కూడా అంతేనా? ఇవి ఫ్రెష్ 250 అండి. ఇవి కూడా మీకు 250కే ఇచ్చేస్తున్నారు.
చెప్పాక, అవకాశం మీకే ఇచ్చాను చెప్పాగా.
ఓకే, సో ఛాన్స్ ప్రైసెస్ అండి ఇవాళ అయితే నిజంగా.
సంవత్సరానికి 12 నెలలు వస్తాయి. 11 నెలలు మీరు నా మాట వింటున్నారు. ఆ ఒక్క నెల మాత్రం మీ మాట మీకోసం నేను ఇచ్చేస్తున్నాను.
ఒక్క నెల. ఓకే, సో భలే ఉన్నాయండి, చూసుకోవచ్చు. ఎవరు మిస్ చేసుకోవద్దు. రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే నాకు తెలిసి మనం చెప్పక్కర్లేదు, వీడియో వింటే మట్టుకు ఫాస్ట్గా వచ్చి తీసుకెళ్ళిపోండి. సెట్ ప్రైస్ ఉంది చక్కగా. ఇది కూడా మీకు ఒక్కొక్కటి 250కే ఇచ్చేస్తున్నారు. అసలు కలెక్షన్ అయితే నిజంగా అదుర్స్ అండి, ఒక దానిని మించి ఒకటి. ఇదిగో మొత్తం ఇంకా ఇలా ఇవి కాదు, ఇంకా చాలా కలెక్షన్ అయితే ఉంది. సో మీరు వీడియో కాల్ చేసినా కూడా మీకు చాలా కలెక్షన్ అయితే చూపించేస్తారనమాట. ఇంత కలెక్షన్ అయితే ఇచ్చారు. ఏదైనా 250 షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది.
చిన్న విన్నపం అమ్మ, కొరియర్ కావాల్సిన వాళ్ళు మీకు ఏ కొరియర్ కావాలో, ఆర్టీసీ కావాలా, కొరియర్ కావాలా, పోస్టల్ కావాలా, మీరే అడ్రస్లో మెన్షన్ చేసి పంపించండి.
ఓకే.
తాప మేము అడుగుతున్నాం, మీ తర్వాత సమాధానం చెప్పట్లేదు, తర్వాత ఒక అడ్రస్ పంపిస్తున్నారు, తర్వాత ఇంకో అడ్రస్ చేంజ్ చేయమంటున్నారు, ఈలో ప్యాకింగ్ వెళ్ళింది అనుకోండి,
అవును.
అలా జరిగింది. అందుకే మీకు అవకాశం మీకే ఇస్తున్నా, సువర్ణ అవకాశం అనుకోండి. మీకు ఏ కొరియర్ కావాలంటే ఆ కొరియర్ చెప్పండి, నా అడ్రస్లో మెన్షన్ చేసేయండి, 2 నిమిషాల పని అయిపోయింది.
ఓకే, అంటే వాళ్ళ address.
Courier, address, pin code, మీ ఫోన్ నెంబర్ అన్నీ కావాలి.
ఓకే.
ఆర్టీసీ కావాలా, కొరియర్ కావాలా, పోస్టల్ కావాలా,
ఓకే.
చాయిస్ మొత్తం మీకే ఇస్తున్నా. మీ అడిగే పని లేకుండా మీరే అడ్రస్ మొత్తం మెన్షన్ చేసి పంపించండి. ఓకేనా?
ఓకే. అంటే మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు కదా, అప్పుడు మీ అడ్రస్తో పాటు అంటే మీ హోమ్ స్టెప్ డెలివరీకి, మీ డోర్ స్టెప్కి డిటీడీసీ ఉందా లేకపోతే ప్రొఫెషనలా, ఆర్టీసీ ఉందా, ఏదో చెప్తే క్లియర్గా పోస్టల్ అది చెప్తే దాని ద్వారా వాళ్ళైతే మీకు కొరియర్ చేసిస్తారు.
పోస్టల్.
సో ఈ వీడియో అనేది ఈ కలెక్షన్తో అయితే ఎండ్ అయిపోతుందండి. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో అయితే కలుసుకుందాం.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.